విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మన, అంతేనా? జై భీమ్, జై భీమ్, అంబేద్కర్. అన్న, వాళ్ళు దిగినాక మీరు ఎక్కండి అన్న, అన్న మళ్ళీ ఆడ ఇబ్బంది అవుతుంది.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.
జై భీమ్!
జై భీమ్!
జై బాపు!
జై బాపు!
జై సంవిధాన్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. ఓకే. జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ మరోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మా మండలానికి కోఆర్డినేటర్ గా కట్ట మనోజ్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు వేలేరు మండల కేంద్రంలో దాదాపు 500 మంది కార్యకర్తలతోటి పెద్ద ఎత్తున సుభాష్ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు వారి యొక్క ఆధ్వర్యంలో, కట్ట మనోజ్ అన్న ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని, ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, మండల శాఖ అధ్యక్షులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, మిగతా ఉన్నటువంటి వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, గ్రామ అధ్యక్షులకు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, యువజన విభాగం అధ్యక్షుల వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.